ముప్పై దినాలు అయ్యే టైర్లు ఇచ్చేస్తున్నాను. సాయంత్రం సడన్గా మా ఫ్రెండ్ చూసి, ఏందిరా టైర్ అంతా ఇలా పగిలిపోయింది, అలానే తోలుతున్నావు, ఎక్కడన్నా పగిలిపోతే ఇబ్బంది అవుతుంది కదా, వెళ్ళి మార్చుకో అని చెప్పాడు. నేను కూడా చూశాను. చూస్తే మొత్తం అంతా టైర్ అంతా హార్డ్ అయిపోయి చినిగిపోయింది. ఇక్కడ ఇంక ఇక్కడ ఇక్కడ ఖచ్చితంగా మార్చుకోవాలి. బయట అయితే ఎండ ఎలా ఉందంటే అబ్బా చంపేస్తుంది. ఈరోజు గురువారం కాబట్టి డ్యూటీ కొంచెం తొందరగా అయిపోతుంది. బయలుదేరాను. ఇంకా నేరుగా షాప్ దగ్గరికి వెళ్ళేసి ఈ టైర్లు మార్చుకుంటాను. ఎంత అవుతుందో తెలీదు. Japan tea, China tea, India tea, Malaysia tea ఉంటాయి. వాటిలో చూసుకొని ఏది బెటర్ అయితే కొంచెం తక్కువగా డబ్బులకి వస్తే అది మార్చుకోవాలి. ఎందుకంటే సొంత నా సొంత బండి కాబట్టి నేనే డబ్బులు పెట్టుకోవాలి దీనికి, కంపెనీది కాదు కాబట్టి. టైర్ అయితే బాగా పగిలిపోయింది. అలాగే తోలితే మాత్రం ఖచ్చితంగా ఎక్కడో చోట ఖచ్చితంగా పగిలిపోతుంది టైరు. ఈ ఎండ ఎలా ఉందంటే బయట ఎండ విపరీతంగా ఉంది కదా, నేను చూసుకోలేదు. చూసుకుంటే ఎప్పుడో మార్చుకునేవాడిని, చూసుకోలేదు కాబట్టి మా ఫ్రెండ్ చూశాడు, చూసి మార్చుకోమన్నాడు. ఇంకా తప్పదు, ఖచ్చితంగా వెళ్తున్నాను, దారిలో ఉన్నాను. వెళ్ళేసి అక్కడికి వెళ్ళి మార్చుకుంటాను, ఓకేనా. టైర్ షాప్ దగ్గరికి అయితే వచ్చాను, బండి అక్కడ పెట్టాను. ఇంకా వీళ్ళతో మాట్లాడి ఏ టైర్లు తక్కువకి వస్తాయో చూసుకొని కొంచెం బడ్జెట్లో వాటిని మార్చుకుంటాను. టైర్ చేంజ్ కానీ టైర్ చేంజ్ కన్నా ఎదురే ఎదురే भैया टायर चेंज करना, बात करके गया
कौन सी गाड़ी?
कौन सा लगा?
वो ये क्या वो अपना इंडिया का है ना, हाँ दो टायर
देख कितना टाइम दो है?
कौन सी गाड़ी?
पचासी पैंसठ पंद्रह दो सी का बिल बना पंद्रह का हिसाब से भाई।
उधर रखा। ముప్పై దినాలు అయ్యే టైర్లు ఇచ్చేస్తున్నాను.
अरे गाड़ी का नंबर बताना यार।
ఇది ఆల్ మ్యాల్ అంటారు దీన్ని. టైర్లు చూడండి, మొత్తం ఏ కావాలన్నా మొత్తం అన్ని రకాల టైర్లు దొరుకుతాయి చూడండి. అన్ని రకాల టైర్లు దొరుకుతాయి ఇక్కడ. క్వాలిటీతో ఉంటాయి, చైనాటి ఉంటాయి, మలేషియా ఉంటాయి, అన్ని రకాల టైర్లు ఉంటాయి. నేనైతే ప్రస్తుతానికైతే నా బండికైతే ఇండియా టైర్లు వేపిస్తున్నాను. అవైతే కొంచెం బాగుంటాయి, చైనా కంటే కొంచెం బెటర్గా ఉంటాయి. ఇంకా జపాన్ అంటే చాలా ఎక్కువ రేటు, కాస్ట్లీ, అందుకని వేపించలేము అవి. అందుకని చెప్పేసి ఇండియా టైర్లు వేపిస్తున్నాను. బిల్లు అయితే ఇచ్చిండ్రు ముప్పై దినార్లు, అంటే మన ఇండియా డబ్బులు వచ్చేసి ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు అవుతాయి రెండు టైర్లు. ఇది బిల్లు నేను ముప్పై దానిలు ఇచ్చాను కదా, దానికి బిల్లు ఇచ్చారు. మన ఇండియా డబ్బులు ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు అవుతుంది. బండిని అయితే పైకి లేపినరు, ఇంకా టైర్ లోడ్ తీసేసి కొత్త చేస్తారు. ఓడి తీస్తున్నారు టైర్లు. టైర్లు ఓడదీసి ఇలా ఓడదీసి ఇక్కడ కొత్త టైర్లు బ్యాలెన్సింగ్ చేస్తారు దీంట్లో, ఈ మిషన్లలో కనిపిస్తుంది. ఇవన్నీ బ్యాలెన్సింగ్ చేసే మిషన్లు, దీంట్లో బ్యాలెన్సింగ్ చేస్తారు. చేసిన తర్వాత ఇంకా తగిలిస్తారు. టైర్లు అయితే రెడీ చేశారు, బ్యాలెన్సింగ్ కూడా చేశారు, ఇంకా తగిలిచ్చేస్తారు అంతే. టైర్లు అయితే బ్యాలెన్సింగ్ చేసి తగిలిచ్చేసారు ఈ పక్క ఆ పక్క. టైర్లు మాత్రం చాలా బాగున్నాయి. చైనా అయితే ఇంత బాగుండేటి కాదు, ఇండియాటి కాబట్టి చాలా బాగున్నాయి. నాకు మాత్రం చాలా బాగా నచ్చాయి. డబ్బు ఒక నాలుగు నాలుగు ఎక్కువ పోయినా పర్లేదు కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. బిల్లు ఆల్రెడీ పే చేశాను కాబట్టి ఇంక ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాను. వీడియో ఇప్పుడు వరకు చూశారు కూడా అందరికీ చాలా thanks. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you అందరికీ.